నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ నుండి mp కార్యాలయంలో దాదాపు రెండు వందల మంది bandi sanjay సమక్షంలో చేరారు. రోజురోజుకు బండి సంజయ్కి పెరుగుతున్న హవా. mp bandi sanjay మాట్లాడుతూ వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వలేనోళ్లు ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేస్తానంటే నమ్మేదెలా? రైతుల కోసం ఏడు వందల కోట్లు ఖర్చు చేసి తాళ్ళు తరుగు లేకుండా వడ్లు కొనలేరా? ఆరు గ్యారంటీల అమలు పెద్ద బోగస్. మోసాలు చేయడంలో కేసీఆర్ను మించిన కాంగ్రెస్ నేతలు. ఓడిపోయిన బిడ్డకు వినోద్కు పదవులు ఇచ్చినోళ్లు పునరావాసం గురించి మాట్లాడడం సిగ్గుచేటన్నారు.
ముత్య రాజేందర్ గారు, సట్టు నాగరాజు గారు, పెద్దిగారి నరేషు, బిల్లి విష్ణు గారు, మామిళ్ళ మధు గారు, ఉడ్నాల సాయి గారు, మఠం ప్రశాంత్ గారు, బండూరు వెంకటేష్ గారు, బట్టూరి రవీందర్ గారు, బట్టూరి అశోక్ గారు, కల్లెపల్లి ప్రవీణ్ గారు, బండపల్లి అంజయ్య గారు, బోయినపల్లి గోపాల్ గారు, రాచకొండ అశోక్ గారు, సట్టు మహేష్ గారు, లింగంపల్లి శ్రీనివాస్ గారు, ఉప్పు మహేష్ గారు, సట్టు మల్లేశం గారు, కల్లంపల్లి లక్ష్మణ్ గారు, కల్లంపల్లి జోగేందర్ గారు, కల్లంపల్లి దీపక్ గారు, నంద్యాల శ్రీనివాస్ గారు, సిరిపురం సత్తయ్య గారు, మిట్టు గంగయ్య గారు, గుడి రాయుడు గారు, కొండ రాజు గారు, మొగిళ్ళ ఐలయ్య గారు, కె కళ్యాణ్, బి రాజయ్య, ఈ నరేష్ గారు, పి నరేందర్ గారు, డి రాములు గారు, బి వెంకటేష్ గారు, జి మణికంఠ గారు, ఆది జలపతి గారు, ఉడ్నాల మనోహర్ గారు, వరాల రక్షిత్ గారు, కస్తూరి ప్రకాష్ గారు, నిట్టు బాలకృష్ణ గారు, కొడితల చంద్రశేఖర్, పెద్దిగారి శ్రీనివాస్ గారు, పొన్నం రాకేష్ గారు, Gangaraju గారు, ఈగ రాకేష్ గారు, ఇల్లందుల రాము గారు, ఈగ శివమణి గారు, ఈగ అంజి గారు, బొజ్జ మనోజ్ గారు, ముత్యం పరశురాం, చాట్ల ప్రవీణ్, ఈగ అక్షయ్ కుమార్ గారు, ఈగ రవి గారు, ఈగ రవి గారు, ఈగ మధు గారు, ఈగ నాగరాజు గారు, నార్ల మామిడి మైక్ గోపాల్ గారు, మామిడి మల్లేశం, నార్ల చంద్రయ్య గారు, నార్ల అభిరామ్, ఈగ శంకర్ గారు, ఈగ పెద్దిరాజు గారు, మల్లువేని కనకవ్వ గారు, కనకయ్య గారు, దైవాల స్వాయి గారు, దైవాల వెంకి గారు, బొల్లి శేఖర్ గారు, లిట్టు సాగర్ గారు, గాదె నవీన్ గారు, నువ్వుల రాజు గారు, ఊరరి రాజు గారు, దైవాల మహేష్.
కొనుగోళ్లను ప్రారంభిస్తామన్నట్టు ప్రభుత్వము ఆ స్థాయిలో పూర్తిగా చర్యలు తీసుకోకపోవడం వలన వాళ్ళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించింది. నిన్న చూసినాం ప్రకటన, నిన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తారట. కాంగ్రెస్ పార్టీ స్థానిక గతంలో శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసింది. మళ్ళీ తిరిగి ఒక డేట్ ప్రకటించి పార్లమెంట్ ఎన్నికల్లో మోసం చేసే ప్రయత్నం చేస్తుంది ప్రజలు.
మళ్ళీ ఈ పార్లమెంట్కి ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలో ప్రజల ఓటు పొందడానికి ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ అనే డ్రామాకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఆలోచన ఉంటే జూన్ పదమూడుకు ఎన్నికలు అయిపోతున్నాయి, జూన్ పదిహేను నుంచే ఈ రుణమాఫీ చేయడానికి మీకున్న ఇబ్బంది లేదు. ఆగస్టు ఫిఫ్టీన్త్ దాకా ఎందుకు అవకాశం మీకు? సమయం దేనికోసం సమయం? కానీ జూన్ జూలై ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి మళ్ళా ప్రజలను మోసం చేసి మళ్ళీ ఆగస్టు ఫిఫ్టీన్త్ చేసే ప్రయత్నం, స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నమే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కొత్త డ్రామాకు తెరలేపింది. అంతా పూర్తి డ్రామా. ఇవాళ ఈ యాసంగి వాళ్ళు డెబ్బై లక్షల టన్నుల వడ్ల ఉత్పత్తి ఈసారి సరే రోజు ఇలా వడ్లకు బోనస్ ఇస్తున్నారు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఐదు వందల బోనస్ దాని ఈ డెబ్బై లక్షల టన్నుల లెక్క ప్రకారము వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలంటే కేవలం వడ్లకు మూడు వేల ఐదు వందల కోట్లు కావాలి. మూడు వేల ఐదు వందల కోట్లు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటే కేవలం వడ్లకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి. ఇతర పంట జొన్న ఇతర పంటలకు దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు కావాలి. వడ్లకేమో బోనస్ ఇవ్వడానికి మూడు వేల ఐదు వందల కోట్లు కావాలి. ఇతర ఆరు పంటలు ప్రకటించారు, ఇంకా మిగతా ఐదు పంటలకు పదిహేను వందల కోట్ల రూపాయలు కావాలి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటే. ఇలా తారు తాలు తరుగు తేమలు లేకుండా వడ్లు కొంటున్నారు. దీనికి ఇప్పుడు ఐదు కిలోల తరుగు తాలు పేరుతోని ఐదు కిలోలు కట్ చేస్తున్నారు. ఇంకెక్కువనే, కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది కట్ చేస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో పది కట్ చేస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో ఐదు కట్ చేస్తున్నారు. ఐదు కిలోలు లెక్కేస్తే ఇలా ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. ఏడు వందల కోట్లు ఈ రెండింటి కలిపి తరుగు తాలు పదిహేను వందల కోట్ల రూపాయలు కావాలి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటే. ఇలా తారు తాలు తరుగు తేమ లేకుండా వడ్డు కొంటున్నారు. దీనికి ఇప్పుడు ఐదు కిలోల తరుగు తాలు పేరుతోని ఐదు కిలోలు కట్ చేస్తున్నారు. ఇంకెక్కువనే, కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది కట్ చేస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో పది కట్ చేస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో ఐదు కట్ చేస్తున్నారు. ఐదు కిలోలు లెక్కేస్తే ఇలా ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. ఏడు వందల కోట్లు ఈ రెండింటి కలిపి తరుగు తాలు లేకుండా కొనాలంటే ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలంటే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి.
ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. ఈ రెండింటికి మాత్రమే. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హై హామీ ఇచ్చింది, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. దాని ప్రకారం ఎకరానికి ఇరవై ఎనిమిది క్వింటాలంటే దాదాపు పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలు. తరుగుతాలు లేకుండా ఇవాళ కొనాలంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన బడ్జెట్ ఎంత అంటే ఏడు వందల కోట్ల రూపాయలు. ఇవి రెండు కలిపి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్లకు, ఇతర పంటలకు పదిహేను వందల కోట్ల రూపాయలు, ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. ఇలా ఐదు వందల ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలే లేని ప్రభుత్వము, వెచ్చించలేని ప్రభుత్వము ఐదు వందల ఏడు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తరుగుత ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి. ఏది రుణమాఫీ ఐదు వేల ఏడు వందలు ఖర్చు పెట్టడానికే పైసలు ఇవ్వమంటున్నారు మీరు. ఇలా ముప్పై వేల కోట్ల రూపాయలు ఏ విధంగా వస్తాయి? ఎందుకు మోసం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలను? ఇలా ముఖ్యమంత్రి గారే చెప్పారు, పదకొండు వేల రూపాయల జీతాలు ఇవ్వడానికి, తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టడానికే నెలకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది అని చెప్పన్నారు. అవే కష్టం అన్నారు. ఇలా తెలంగాణ రైతాంగం ఆలోచించాలి. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టని ప్రభుత్వము ముప్పై వేల కోట్లు ఖర్చు పెడుతుందని చెప్పి మిమ్మల్ని తిరిగి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది, మీ ఓటు పొందే ప్రయత్నం చేస్తున్నది. ఈ మోసపూరితమైన వాగ్దానం నమ్మకండి. ఏదో శాస్త్రం అనేది తినడానికి తిండి లేడు. నేను ఏసీసీ పిసిసి నన్ను ఓడగొట్టడానికే ఇద్దరే కలిసి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది BRS తో కుమ్మక్కయ్యారు. కాంగ్రెస్ పార్టీ నాయకులే BRS గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ చర్చ జరుగుతుంది బయట, కానీ దాని నుంచి దృష్టి మరచడానికి మళ్ళీ ఇదొకటి. ఇలా కేసీఆర్ కుటుంబానికి గుండె మీద చేసుకొని చెప్పండి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు BRS కు సహకరిస్తలేరు. BRS పార్టీని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ముఖ్యమైన నాయకులు సహకరిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు అన్న విషయము ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అన్న, నిన్ను ఓడగొట్టడానికి BRS మా నాయకులు ఇద్దరు ముగ్గురు కుమ్మక్కయ్యారు నిన్ను ఓడగొట్టడానికి, కానీ మేము మాత్రం నీకే సపోర్ట్ చేస్తామన్నారు. ఇది ఎవరు చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు, BRS పార్టీ చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయక కార్యకర్తలు, BRS పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు, BRS పార్టీ కొంతమంది నాయకులు అందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వాళ్ళే కరీంనగర్లో bandi sanjay పక్కా గెలవాల్సిందని చెప్పి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అగ్ర నాయకులు అందరూ కూడా మిలాఖతై ఇలా బీజేపీని ఓడించే ప్రయత్నం చేస్తున్నారు. మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మేము కొట్లాడడం BRS ఉంటున్నారు, BRS పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడడం కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు. కానీ వీళ్ళు పైన పైన కలిసి ఉంటున్నారు. వాళ్ళ విమర్శలు సేమ్.
మీరు చూడండి, BRS పార్టీ కేసీఆర్ కొడుకు అని కేసీఆర్ విమర్శలు, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ ఇష్టం బూతులు మాట్లాడి వల్గర్గా మాట్లాడే నాయకుల విమర్శలు సేమ్ ఉంటాయి. వీళ్ళు ఒక అట్లా ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ వచ్చి తిట్టిపోయాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి పొట్టు పొట్టు తిట్టిపోయా, మంత్రులు తిట్టిపోయా, పోతావు రెండు అన్నాడు మూడో కొడుకు ఏ ఏ తిట్టిన తిట్టు తిరిగిపోయా. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ స్థాయిలో స్పందించారు, తిట్టుమంటలేను, ఆ స్థాయిలో స్పందించారా? వాళ్ళ స్పందన ఏంది? తెలిపారు, ఖండించారు, విమర్శించారు, తెలిపారు, ఖండించారు, విమర్శించారు. ఇంతే. ఎవరు కలిసి ఉన్నట్టు ఇవాళ కరీంనగర్లో ఎవరు కలిసి ఉన్నట్టు? ఎవరు ఎవరు గెలవాలని కోరుకుంటున్నట్టు?
మంత్రి పొన్నం ప్రభాకర్ కొద్దిసేపటి క్రితం ఒక కామెంట్ చేసిండు, తాను ఎంపీగా ఉన్నప్పుడు చేసిన ఐదు పనులు చెప్తా, BRS బీజేపీ ఎంపీలు చెప్పగలుగుతారా అనేది ఒక కామెంట్. నెక్స్ట్ ఏంటంటే.